తెలియజేయడానికి మీ అందరినీ ఇక్కడ పిలిచి.
ఇప్పుడు ప్రపంచంలో ఎక్కడ ఏ వింత జరిగినా పూర్వకాలంలోనే శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానంలో చెప్పాడని అందరం చెప్పుకునే మహోన్నత వ్యక్తి శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి అని వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయ అధ్యక్షుడు పసుపులేటి వెంకటరమణ తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలోని శ్రీ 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 మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో బ్రహ్మంగారి ఆరాధన ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. మఠం బజార్లోని ఆలయంలో ఆలయ అధ్యక్షుడు పసుపులేటి వెంకటరమణ కుటుంబ సభ్యులు, నిర్వాహకులు ఆధ్వర్యంలో ఆరాధన ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ప్రత్యేక పూజలను ఏర్పాటు చేశారు. భక్తులకు భోజన సౌకర్యాన్ని ఏర్పాటు చేశారు. ఈరోజు రాత్రి భగవద్గీత మరియు కాలజ్ఞానం గురించి పీఠాధిపతులు బోధిస్తారని తెలిపారు. ఈ సందర్భంగా ఆలయ అధ్యక్షుడు పసుపులేటి రమణ మాట్లాడుతూ శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి జీవ సమాధి అయిన రోజును ఆరాధన ఉత్సవాలుగా చేస్తామని తెలిపారు. వీరబ్రహ్మం పదిహేడవ శతాబ్దంలో పదహారు వందల ఎనిమిదవ సంవత్సరంలో జన్మించారని, పదహారు వందల తొంభై మూడులో జీవ సమాధి అయిన మహోన్నత వ్యక్తి అని కొనియాడారు. సమస్త మానవాళి శ్రేయస్సు కోసం ఆయన జీవ సమాధి చెంది అందరికీ ఆదర్శప్రాయుడయ్యాడని, ఆయన రచించిన కాలజ్ఞానం అందరికీ నేటికి మార్గదర్శకమన్నారు. ఈ కార్యక్రమంలో హైదరాబాద్ పీఠాధిపతి నరసింహస్వామి, భగవత్ ఆంజనేయరెడ్డి, భగవత్ నరసింహారెడ్డి, గురు పూజ్యులు చలమారెడ్డి, ఆలయ పూజారులు రామయ్య, బాల అంకయ్య, ఆలయ కమిటీ మహిళలు పసుపులేటి వెంకటలక్ష్మి, పసుపులేటి వెంకట సువర్ణ మరియు మహిళలు, పురుషులు, పిల్లలు, ఆలయ కమిటీ నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు.
నాలుగు వేల నాలుగు వందల సంవత్సరాలైన జీవ సమాధి శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మ స్వాముల వారు కందిమల్లయ్యపల్లిలో వైశాఖ శుద్ధ దశమి పౌర్ణమి దశమి రోజు నాలుగు వేల మూడు వందల సంవత్సరాలైన జీవ సమాధి ఈ రోజుతో ఆయన చెప్పిన కాలజ్ఞానంలో ప్రతి ఒక్కటి జరుగుతూనే వస్తున్నది. ఈ కాలజ్ఞానం రాసిన మహానుభావుడు శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మ స్వాముల వారు. అయితే శ్రీకృష్ణ భగవానుడు ఆత్మకు సంబంధించి అర్జునుడికి హితబోధ చేసింది భగవద్గీత. బట్ జరిగేది జరగబోయే వర్తమాన కాలం చెప్పిన వాడు శ్రీ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు. ఆయన కాలజ్ఞానం చెప్తే అంతా ఇంతా కూడా పొల్లు పోకుండా హీన జాతిలో పుడతానని చెప్పి చెప్పిన మహానుభావుడు. అటువంటి జ్ఞానం చెప్పిన శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కుల మత భేద రహితం లేకుండా చేసించి చెప్పిన వాడు శ్రీ విరాట్ పోతులూరి నాలుగు వందల వేల మూడు నాలుగు వందల నాలుగు వేల నాలుగు వందల మూడో సంవత్సరం ఈ కార్యక్రమం జరగడము. భక్తులు, పీఠాధిపతులు, గురువులు, నా మిత్రులు, శేషాభిలాషులు అందరూ వచ్చి ఈ కార్యక్రమం జరుపుకోవడం ఎంతో ఆనందంగా పవిత్రంగా ఈ వైశాఖ శుద్ధ దశమి జరగడము మా పూర్వజన్మ సుకృతం. అలాగే మా స్వర్గీయ తండ్రి శ్రీ పీఠాధిపతులు పసుపులేటి సుబ్బరాయుడు గారు, పసుపులేటి సుబ్బ సుబ్బమ్మ గారు ఈ యొక్క బ్రహ్మంగారి గుడి నిర్మించి నా నలభై ఐదు సంవత్సరాలైంది. వాళ్ళు స్వర్గీయ అనంతరము ప్రస్తుత పీఠాధిపతిగా శ్రీ పసుపులేటి వెంకటరమణ అను నేను ఆర్టీసీ కండక్టర్గా చేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ గత ఇరవై సంవత్సరాలుగా ఈ కార్యక్రమం ఎంతో వైభవంగా భక్తుల సహకారంతో ఈ యొక్క ఆరాధన మహోత్సవము, కార్తీక పౌర్ణమి మొదలగు పవిత్రమైన మాసములలో ఈ కార్యక్రమం ప్రతి సోమవారం భజన కార్యక్రమం జరుగుతూ ఈ కార్యక్రమం ఎందరో మహానుభావులు అందరూ పుణ్యాలు చేసుకున్న ఈ పవిత్రమైన రోజు ఇంతమంది భక్తులు రావడం మాకు ఎంతో ఆనందంగా మమ్మల్ని ఎంతో పవిత్రంగా ఉన్నది. అలాగే తోటి విలేకరులు, తోటి భక్తులు ఈ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడము మేము చేసుకున్న పూర్వజన్మ సుకృతం. అలాగే మా తల్లిదండ్రుల గర్భాన జన్మించడము ఏ జన్మ సుకృతమో.
చిన్న.